This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number one ninety nine. బోన్లో చిక్కుకున్న అవంతి షరీఫ్కి ఆహారంగా మారిపోయిందా? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. అవంతి వాడు రాకుండా డోర్ పెట్టుకోవాలని చూస్తుంటుంది. కానీ ఆలోపే ఆకలి మీద ఉన్న పులిలా వాడు లోపలికి దూసుకొని వస్తాడు. వాడిని చూడగానే అవంతి గుండె భయంతో పగిలినట్టుగా అవుతుంది. ఇంకా అలా బురకాతోనే కనిపిస్తున్న అవంతిని చిరాగ్గా చూస్తూ, ఏంటి ఇంకా రెడీ కాలేదు అంటూ సీరియస్ అవుతాడు షరీఫ్ ఆలియాస్ జగన్. అవంతి వాడి మాటలకి కోపంగా చూస్తూ ఉంటుంది. గంగా అంటూ వాడు గట్టిగా పిలుస్తాడు. వస్తున్నాను సార్ అంటూ గంగా భయంగా అక్కడికి వస్తుంది. అవంతి ఇంకా రెడీ కాకపోవడం, పెట్టిన టిఫిన్ అలాగే ఉండడం చూసి గంగా ఆశ్చర్యపోతూ అవంతిని చూస్తూ ఉంటుంది. తను రెడీ కాకపోయేసరికి గంగా భయంగా షరీఫ్ వైపు చూస్తూ ఉండగానే షరీఫ్ గాడు గంగ చెంప మీద నుంచి గట్టిగా కొడతాడు. అది చూసి అవంతి ఇంకా భయపడుతూ ఉంటుంది. నేను వచ్చేసరికి తను రెడీ కావాలని నీకు చెప్పానా లేదా అంటూ గంగ మీద సీరియస్ అవుతాడు. నేను తనకి బట్టలు ఇచ్చిపోయాను సార్, కానీ తను రెడీ కాలేదు అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్తుంది. తను రెడీ కాకపోతే దగ్గరుండి రెడీ చేయించాలి అంటాడు షరీఫ్. అంటే తనకి ఇవన్నీ కొత్త కాదు కదా సార్, తను ఆల్రెడీ ప్రాస్టిట్యూట్ కాబట్టి రెడీ అవుతుందని అనుకున్నాను అంటుంది గంగ భయంగా చూస్తూ. తన ముందే తన గురించి అలా మాట్లాడుతుంటే తన గుండె పిండేస్తున్నట్టుగా ఉంటుంది అవంతికి. తను రెడీ అయిందో లేదో చూసుకోవాల్సిన బాధ్యత నీదే కదా అంటూ వాడు కోపంతో గంగని ఇంకో చెంప కూడా పగలగొడతాడు. అలా ఇంకో చెంప కూడా పగలగొట్టబోతుంటే, ఆగు, ఎందుకు ఆ అమ్మాయిని అలా కొడుతున్నావు అంటూ అవంతి గంగని పక్కకు తప్పించింది. మరి నిన్ను కొట్టమంటావా అంటూ వాడు దగ్గరికి వస్తుంటాడు. వాడు దగ్గరికి వస్తుంటే అవంతి భయపడుతూ వెనుకగా అడుగులు వేసుకుంటూ వెళ్తుంది. నాకు కొంచెం టైం ఇవ్వండి సార్, కాసేపట్లో తన్ని రెడీ చేయిస్తాను అంటుంది గంగ. షరీఫ్ అవంతిని కోరికతో చూస్తూ, అవసరం లేదులే, తను ఇలా కూడా బానే ఉంది, నువ్వు కాసేపు బయట ఉండు, నేను తనతో పండగ చేసుకుంటాను అని అంటాడు. వాడి మాటలకి అవంతి నిలువెల్లా వణికిపోతుంది. సరే సార్ అంటూ గంగ వెళ్ళబోతుంటే అవంతి గంగ దగ్గరికి వచ్చి తన చేతులు పట్టుకొని, వద్దు గంగ, నువ్వు వెళ్ళకు ప్లీజ్ అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఆర్జిస్తుంది. ఎందుకు అంతగా కన్నీళ్ళు పెడుతున్నావు? ఇప్పటి వరకు చాలామంది దగ్గర పడుకుని ఉంటావు కదా, ఏదో ఇప్పుడే కొత్త అన్నట్టు చేస్తున్నావెందుకు అని అడుగుతుంది గంగ. తన మాటలకు ఇబ్బందిగా ఫీల్ అవుతూ, ఇప్పుడు నేను ఎవరో చెప్పాలన్నా కూడా వీడు మహర్షి గారి మీద కోపంతో నా మీద ఇంకా కక్ష కట్టొచ్చు అని అనుకొని తన మాటలకి మౌనంగా ఉంటుంది. నువ్వు వెళ్ళిపో గంగా, ఈ అమ్మాయి సంగతి నేను చూసుకుంటాను అంటాడు షరీఫ్. వద్దు గంగా అంటూ అవంతి తన చేతుల్ని గట్టిగా పట్టుకుంటుంది. తను అంతగా ఏడుస్తుంటే గంగకి ఏదో కాస్త అనుమానంగా అనిపిస్తూ ఉంటుంది. అదే అనుమానం షరీఫ్లో కూడా కలుగుతూ, అసలు నువ్వేదో కొత్త దానిలాగా ఏదో ప్రతివ్రతలాగా చేస్తున్నావేంటి అని అడుగుతాడు. వాడి అనుమానాన్ని అవంతి పసికాడుతూనే మనసులో మాట్లాడుకుంటూ, నేను అలాంటి దాన్ని కాదు అని చెప్తే మరి ఎందుకు వచ్చావని ఆరాలు తీయొచ్చు, ఇప్పుడు వీడి నుంచి ఎలా తప్పించుకోవాలి అని అనుకుంటూ గంగ చేతులు ఇంకా గట్టిగా పట్టుకుంటుంది. అడిగేది నిన్నే, ఎందుకు నేను ఇంతగా దగ్గరికి వస్తుంటే అంతగా గింజుకుంటున్నావు అని అడుగుతాడు షరీఫ్. తన సమాధానం కోసం గంగ కూడా చూస్తూ ఉంటుంది. అది రాత్రి చెప్పాను కదా, నువ్వంటే నాకు భయమేస్తుందని, ఇప్పుడు కూడా అలాగే భయపడుతున్నాను అని అంటుంది అవంతి. ఓహో అనుకొని గంగ తన అనుమానాన్ని పూర్తిగా వదిలేస్తుంది. వాడు వాడి పొడిగాటి గడ్డాన్ని దువ్వుకుంటూ, నీ భయాన్ని నేను పోగొడతానులే కానీ గంగా ముందు నువ్వు వెళ్ళిపో అని అంటాడు. ఎక్కడ గంగ వెళ్ళిపోతుందేమోనని అవంతి తన చేతుల్ని ఇంకా గట్టిగా పట్టుకుంటుంది. చెప్పేది నీకే గంగా, వెళ్ళు అంటూ కసురుతాడు. తను నా చేయి పట్టుకుంది సార్, వదలటం లేదు అంటూ గంగా అవంతి చేయిని విడిపించుకునే ప్రయత్నం చేస్తుంటుంది. ప్లీజ్ గంగా, నన్ను వదిలి వెళ్ళొద్దు అంటూ అవంతి బతిమలాడుతూ ఉంటే షరీఫ్ కోపంగా అవంతి చేతిని పట్టుకొని గంగ చేత నుంచి విడిపిస్తాడు. అవంతి ఇప్పుడు వాడి చేతుల్లో ఉంది. ఇక నువ్వు వెళ్ళిపో గంగా అని ఆర్డర్ వేస్తాడు. ప్లీజ్ గంగా వద్దు అని అవంతి బతిమలాడుతున్నా గంగ వెళ్ళిపోయి తలుపు వేస్తుంది. గంగా అంటూ అవంతి డోర్ దగ్గరికి వెళ్ళబోతుంటే వాడు అవంతి చేయి పట్టుకొని బెడ్ మీద పడేసి వెళ్ళి తలుపు బోల్ట్ పెడతాడు. అది చూసి అవంతి భయంతో వణికిపోతూ బెడ్ మీద నుంచి లేచి పారిపోబోతుంటే, ఎక్కడికి పారిపోతున్నావు అంటూ వాడు దౌర్జన్యంతో అవంతిని మంచం మీదకి నెట్టి పశువులా తన మీద పడతాడు. ఇక్కడ మహర్షి వాళ్ళు నడిచి నడిచి నీరసం వస్తున్నా కూడా ఆ దారికి ఎండింగ్ దొరకడం లేదు. అవంతిని వెతకడం కోసం మనం ఎంచుకున్న మార్గం కరెక్టేనంటావా మహర్షి అని అడుగుతాడు ఎస్ఐ.
ఆ ప్రశ్నకి ఆన్సర్ కరెక్ట్గా తెలియక మహర్షి కన్నీళ్ళు పెడుతూ మౌనంగా నడుస్తుంటాడు. అసలు మనం ఎంత దూరం నడిచాము, ఇంకా ఎంత దూరం నడవాలి అనేది కూడా తెలియడం లేదు. ఇక్కడ గాలి వెలుతురు లేదు, తిండి తిప్పలు లేవు, నడుస్తూ వెళ్తున్నాం, ఫలితం ఉంటుందంటావా అని మళ్ళీ అడుగుతాడు ఎస్ఐ. వీళ్ళిద్దరికన్నా ఇంకా కానిస్టేబుల్స్ నీరసం అయిపోయి వెనక చాలా దూరంలో ఉంటారు. మహర్షి కన్నీళ్ళు పెడుతూ, నువ్వే నాకు ధైర్యం చెప్పాల్సింది, ఇలా మాట్లాడుతున్నావేమిట్రా అని అడుగుతాడు. సమయం గడిచే కొద్దీ నా ఆశలు నిరాశగా మారిపోతున్నాయి. అందుకే బయట ఒకటి లోపలొకటి కాకుండా ఉన్న విషయాన్ని ఫ్రాంక్గా మాట్లాడాలనుకుంటున్నాను అని అంటాడు. ఏంటా విషయం అని అడుగుతాడు మహర్షి. నేను అడిగే ప్రశ్నకి నువ్వు గుండె ధైర్యం చేసుకో. అవంతి ఏ దుర్మార్గుడి చేతికైనా చిక్కి ఈ పాటికి తను అంటూ ఎస్ఐ ఇక అక్కడి నుంచి ఏమీ మాట్లాడలేకపోతుంటాడు. అలా మాట్లాడుకురా, నా అవంతికి ఏమీ కాకూడదు అంటాడు మహర్షి గుండె పిండేస్తున్నంత బాధతో. ఫ్రాంక్గా మాట్లాడుతున్నానని చెప్పాను కదా మహర్షి. అవంతి ఆ దుర్మార్గుడి చెరలో ఇరుక్కొని ఇప్పటికీ కొన్ని గంటలైంది. ఒకవేళ తనకి ఏదైనా జరిగి ఉంటే నువ్వది ఎలా రిసీవ్ చేసుకుంటావు అని ఎస్ఐ కొండలు బద్దలు కొట్టినట్టుగా డైరెక్ట్గా అడుగుతాడు. ఆ మాటలు వినగానే మహర్షి కళ్ళలో కన్నీటి ప్రవాహం ఇంకా పెరుగుతుంది. నీతో ఇలా మాట్లాడి బాధ పెట్టాలని కాదు మహర్షి, ఇలా టైం గడిచిపోయే కొద్దీ ఇక నాకు కూడా నమ్మకం పోతుంది. పులిబోన్లో చిక్కుకున్న అవంతికి జరగరానిది జరిగి ఉంటే అసలు నువ్వు తట్టుకోగలుగుతావా అని అడుగుతాడు ఎస్ఐ. నా అవంతి నిజంగానే అమాయకురాలు. మీద పడుతున్న పులిని ఎదుర్కొనే సత్తువ తన దగ్గర అస్సలు లేదు. ఒకవేళ నువ్వన్నట్టు నా అవంతి బోన్లో ఉన్న పులికి ఆహారం అయ్యుంటే భర్త ప్రాణాల కోసం పోరాడిన సతీ సావిత్రిని పుణ్యవతి అంటారు. ఇక్కడ నా భార్య నా వల్ల విడిపోయిన జంటని కలపడం కోసం, నా మీద పడ్డ నింద తొలగించడం కోసం ఏ ఆడపిల్ల చేయని సాహసానికి తెగించి ముందుకు అడుగు వేసింది. ఇక్కడ ఆ సతీ సావిత్రి కంటే నా భార్య మించిపోయింది. ఐదుగురు భర్తలు ఉన్న ద్రౌపదిని ప్రతివ్రత అంటారు. అలాగే నా భార్య శరీరం ఎంతమంది శరీరాలతో కలుషితమైనా తను మాత్రం నాకు మహాప్రతివ్రతే. తను ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నా చివరికి తను నాకు ప్రాణాలతో కనపడితే చాలు, తనని నా గుండెల్లో పెట్టుకొని పూజించుకుంటాను అంటూ కన్నీళ్ళు పెడుతూ నడుస్తుంటాడు.
మహర్షి చెప్పిన మాటలు విని ఎస్ఐ ఎమోషనల్ అవుతూ, హ్యాండ్సప్ మహర్షి, ఇన్నాళ్ళు గాడి తప్పిన ఆడపిల్లల జీవితాన్ని కాపాడే మహా ఋషివి అనుకున్నాను. కానిప్పుడు అవంతి ఏ పరిస్థితులను ఎదుర్కొన్నా తనని గుండెల్లో పెట్టుకొని పూజించుకుంటాను అన్నావు చూసావా, ఇప్పుడు పుణ్య పురుషుల్లా కనిపిస్తున్నావు అంటూ మాట్లాడుకుంటూ వెళ్తారు. అలా గంటలు గడిచి సాయంత్రం అయ్యేసరికి ఆ స్వరంగానికి ఎండ కనిపించి ఆ పట్టాల మీద నడిచే ఒక మినీ లారీ లాంటి వాహనం కనిపిస్తుంది. అప్పటికే అందరూ బాగా నీరసించిపోతారు. అలా నీరసంతోనే ఆ వాహనం దగ్గరికి వచ్చి, ఈ వాహనంతోనే అమ్మాయిలని ఇక్కడికి తీసుకొస్తున్నాడు, అసలు ఇది ఏ ఊరు, ఇక్కడి నుంచి అమ్మాయిల్ని ఎలా తీసుకువెళ్తున్నాడనేది ఇక మీద తెలియాలి అని కానిస్టేబుల్స్ ఇవన్నీ ఫోటో తీసుకొని అని చెప్తాడు ఎస్ఐ. ఆ స్వరంగానికి కాస్త దూరంలో రైల్వే స్టేషన్ కనిపిస్తుంది. రైల్వే స్టేషన్కి దగ్గరగా ఈ స్వరంగాన్ని ఏర్పాటు చేసుకున్నారంటే ఖచ్చితంగా ఆడపిల్లల్ని రైల్వే స్టేషన్ నుంచే తీసుకెళ్తుండాలి మహర్షి, పద అని చెప్పి వెళ్తారు. కాసేపటికి అక్కడికి వెళ్ళగానే అక్కడి నుంచి వెళ్ళే ట్రైన్లో ముంబై రూట్ వైపు వెళ్ళడం కనిపిస్తూ ఉంటాయి. అంటే నా అవంతిని ఆ దుర్మార్గుడు ముంబై తీసుకెళ్ళి ఉంటాడు అని అంటాడు మహర్షి. ముంబై మహానగరం. ఆ మహానగరంలో ఒక మూలకున్న ఈ బ్రోకర్ హౌస్. ఇక బోన్లో చిక్కుకున్న అవంతి పరిస్థితి చూస్తే ఇప్పటి వరకు ఉన్న బురక తన ఒంటి మీద కనిపించడం లేదు. చినిగిపోయి ఓ పక్కకు పడి ఉంది. జుట్టంతా చెదిరిపోయి తన ఒంటి మీద ఉన్న బట్టలు కూడా నలిగిపోయి ఆ రూంలోనే ఒక మూలకి కింద కూర్చొని ముఖాన్ని మోకాల్లో పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. గంగా లోపలికొచ్చి, అలా ఏడుస్తూ ఎంతసేపు కూర్చుంటావు? షిప్ రెడీ అయిందంట, మరో గంటలో ఇక్కడి నుంచి బయలుదేరాలి అని చెప్తుంది. అవంతి తల ఎత్తి తన వైపు చూసి కన్నీళ్ళు తుడుచుకుంటూ, ఉదయం ఒక అమ్మాయిని గాజు ముక్కలు మింగిందని చెప్పి హాస్పిటల్కి తీసుకువెళ్లారు కదా, తనకి ఎలా ఉంది అని అడుగుతుంది. బానే ఉందంట, హాస్పిటల్ నుంచి షరీఫ్ తను తీసుకుని వస్తున్నాడంట, చాముండేశ్వరి అక్క చెప్పింది. సరేలే ప్రయాణానికి రెడీగా ఉండు అని చెప్పి గంగా వెళ్ళిపోతుంది. అవంతి ఉదయం జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. షరీఫ్ పశువులాగా తన మీద పడి తనని ఆక్రమించుకోవడానికి చూస్తుంటే పులి చేతికి చిక్కిన జింక పిల్లలా అవంతి అల్లాడిపోతూ వాడి చెర నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండగానే తన ఒంటి మీద ఉన్న బురకాని చించి అవతలికి వేస్తాడు.
అది చూసి భయపడుతూ వదులు నన్ను అంటూ గింజుకుంటూ బలంగా వాడిని ఒక్క తోపు తోస్తుంది. వాడు బెడ్ దిగి కింద పడతాడు. అవంతి అక్కడి నుంచి పారిపోవటానికి బెడ్ దిగి వెళ్ళబోతుండగా ఎక్కడికి పారిపోతున్నావు అంటూ వెనుకగా వచ్చి తనని బంధిస్తాడు. ఆ క్రమంలో అవంతి బట్టలు జుట్టు చెరిగిపోతూ ఉంటుంది. ఏదో ఒళ్ళమ్ముకోని ప్రతివ్రతలాగా అలా గింజుకుంటున్నావేంటి అంటూ మళ్ళీ తన్ని బెడ్ మీద పడేస్తాడు. అప్పుడే డోర్ గట్టిగా కొడుతున్నట్టుగా సౌండ్ వస్తుంది. ఇప్పుడెవడు డిస్టర్బ్ చేసేది అంటూ కోపంగా వెళ్ళి డోర్ తీస్తాడు. ఎదురుగా చాముండేశ్వరి, గంగా కనిపిస్తారు. ఏంటి అంటాడు ఇద్దరిని చిరాగ్గా చూస్తూ. దుబాయ్ వెళ్ళటం ఇష్టం లేని ఒక అమ్మాయి చేతుకున్న గాజులను తుంపి ముక్కలు చేసుకుని మింగింది. తనిప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉంది. తన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అంటుంది చాముండేశ్వరి. అసలే భయంగా ఉన్న అవంతి ఆ మాటలు విని ఇంకా కంగారు పడుతుంటుంది. ఏహే చస్తే చావు నువ్వు, నేనిప్పుడు రసవత్తరమైన కార్యంలో ఉన్నాను, అడ్డు తప్పుకోండి అంటూ వాళ్ళ నెట్టి డోర్ వెయ్యబోతుండగా దుబాయ్ షేకులకి ఆ అమ్మాయి బాగా నచ్చిందని డేవిడ్ సార్ ఫోన్ చేసి చెప్పాడు అంటుంది చాముండేశ్వరి. డేవిడ్ అనే పేరు వినగానే అవంతి నరాలు కోపంతో బిగుసుకుపోతుంటాయి. అంత ఈజీగా తను వదిలేస్తే మనకొచ్చే కమిషన్ పోతుంది షరీఫ్. ఈ అమ్మాయి దగ్గర తర్వాత నీ ఆకలి తీర్చుకోవచ్చు. ముందొచ్చి ఆ అమ్మాయిని హాస్పిటల్ తీసుకెళ్లి కాపాడు. నువ్వు కాకుండా ఇంకెవరినైనా పంపిస్తే ఆ అమ్మాయి ఏదో ఒక రకంగా మాయం అవుతుందని నా భయం. ఆ అమ్మాయి మన నుంచి బయటపడిందంటే మన గుట్టు రట్టవుతుంది. ముందు ఆ అమ్మాయి ప్రాణాలు కాపాడకపోతే మనకొచ్చే కమిషన్ పోతుంది. దాని గురించి ఆలోచించు అంటుంది చాముండేశ్వరి. ఛ అంటూ చిరాకు పడి సరే వస్తున్నాను పదా అని చెప్తాడు. త్వరగా రా, సాయంత్రం వరకు ఆ అమ్మాయి ప్రాణాలు నిలబెట్టి షిప్లో పంపించాలి అని చెప్పి చాముండేశ్వరి వెళ్ళిపోతుంది. గంగా లోపల ఉన్న అవంతిని చూస్తూ తను కూడా వెళ్ళిపోతుంది. షరీఫ్ గడ్డం దువ్వుకుంటూ తన వైపు కోపంగా చూస్తుంటాడు. అవంతి ఆ చూపులకి పిచ్చుకు పిల్లలా ముడుచుకొని భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు తప్పిపోయినా ఇవాళ రాత్రికి షిప్లో నీతో పండగ చేసుకుంటాను, రెడీగా ఉండు అని చెప్పి బయట్నుంచి డోరు పెట్టుకుని వెళ్ళిపోతాడు. అవంతి బెడ్ దిగి డోర్ దగ్గరికి వచ్చి ఆశగా డోర్ ఓపెన్ ఉందేమోనని చూస్తుంటుంది. తనకి పారిపోయే అవకాశం ఏదీ లేక ఒక మూలకి వచ్చి కూర్చొని, నేను ఎక్కడ ఉన్నానో తెలుసుకుని త్వరగా రండి మహర్షి గారు అంటూ కన్నీళ్ళు పెడుతూ ఉంటుంది. అలా సాయంత్రం వరకు ఏడుస్తూనే కూర్చుంటుంది. అవంతికి అదంతా ఇప్పుడు గుర్తొచ్చి, ఆ అమ్మాయి ఎవరో గాని తన వల్ల వీడి నుంచి ఉదయం తప్పించుకోగలిగాను, కానీ వీడి చెర నుంచి ఇప్పుడు ఎలా తప్పించుకోవాలో అర్థం కావట్లేదు అని కన్నీళ్ళు పెడుతూ ఉంటుంది.
అవంతిని తీసుకువెళ్ళింది ముంబై అని అర్థమయ్యేసరికి అంత దూరం అవంతిని తీసుకెళ్లడం ఏంటి అని అనుకొని సుధాకర్ ఫోన్లో చూసిన షరీఫ్ రూపాన్ని గుర్తు తెచ్చుకొని అనుమానపడుతుంటాడు మహర్షి. ఈలోపు ఎస్ఐ ఐసీతో ఫోన్ మాట్లాడుతూ ఉన్న విషయం చెప్తుంటాడు. మహర్షి ఆ రైల్వే స్టేషన్లో ఒక పేపర్ పెన్ను తీసుకుని వాడి రూపాన్ని చకచకా గీస్తాడు. అచ్చం సుధాకర్ ఫోన్లో చూసినట్టుగానే ఆ రూపం కనిపిస్తుంది. అనుమానంతో వాడి ముఖం వరకు గడ్డం లేకుండా, టోపీ లేకుండా హెయిర్ స్టైల్ కాస్త మార్చి గీయగానే అది జగన్ ఫేస్ అవుతుంది. షిట్, వీడే జగన్ గాడా? వేషం మార్చుకొని షరీఫ్ అని చెప్పుకుంటూ తిరుగుతున్నాడా అని అంటూ ఉంటే ఐసీతో మాట్లాడుతున్న ఎస్ఐకి ఆ మాటలు వినిపించి ఆ పేపర్ వైపు చూసి ఆశ్చర్యపోతుంటాడు. మహర్షి వెంటనే ఆ ఫోను గుంజుకొని, హలో సార్, నేను మహర్షిని. ఆ దుర్మార్గుడు తీసుకెళ్ళింది నా భార్యనే అని అంటాడు. హా మహర్షి, నీ గురించి పూర్తిగా తెలిసింది. నీలాంటి ఉత్తముడికి ఎలాంటి అన్యాయం జరగదు. నా వైపు నుంచి నేను చేయగలిగే సహాయం తప్పకుండా చేస్తాను అంటాడు ఐసీ. నా భార్యని జగన్ అనేవాడు కిడ్నాప్ చేశాడు. ఖచ్చితంగా వాడు కిడ్నాప్ చేసిన అమ్మాయిల్ని దుబాయ్కి షిఫ్ట్ చేస్తాడు. వీసా లేకుండా అమ్మాయిల్ని దుబాయ్కి షిఫ్ట్ చేయడం అంటే అది సముద్ర మార్గం ద్వారానే. సో అర్జెంటుగా మీరు ముంబై పోర్టుకి పోలీస్ బలగాల్ని పంపించండి. అలాగే ఈ షరీఫ్ ఫోటోని, అవంతి ఫోటోని మీకు పంపిస్తాను. అన్ని చోట్ల గాలించమని చెప్పండి. ఎలాగైనా నాకు హెల్ప్ చేయండి సార్ అంటూ కంగారుగా చెప్తాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.